భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ నందు కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు హేమేందర్ రెడ్డి ఆధ్వర్యంలో డోన్ డీఎస్పీ శ్రీనివాసులు, ఆర్టీఓ క్రాంతి కుమార్ల అధ్యక్షతన పుట్టినరోజు కేక్ను కట్ చేసి బీజేపీ నాయకులు కార్యకర్తలకు పంచారు. అనంతరం అక్కడికి విచ్చేసిన డోన్ పట్టణ ప్రజలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ యువమోర్చా నాయకులు కొట్టే మల్లికార్జున, ప్యాపిలి మండల అధ్యక్షులు దామోదర్ నాయుడు, ఓబీసీ మోర్చా నాయకులు అవుకు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఈ రోజు మా ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, బ్రెడ్లు, పాత బస్టాండ్ నందు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, భవిష్యత్తులో కూడా నరేంద్ర మోదీ పుట్టినరోజులు ఇలానే జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా ఉండేటట్లుగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డోన్ అర్బన్ రూరల్ సీఐలు ఇంతియాజ్ బాషా, రాకేష్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు కోట్రికే Phaniraj, Bharat gas agency owner Vijay Kumar, BJP నాయకులు ఆర్మీ రామయ్య, వీరేష్, ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా డోన్ నియోజకవర్గంలో బీజేపీ ఆధ్వర్యంలో మన కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు హేమసుందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా హాస్పిటల్లో పాలు, బ్రెడ్, పండ్లు, వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు హేమసుందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డోన్ బీజేపీ నాయకుల సమక్షంలో ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డోన్ డిఎస్పీ శ్రీనివాసులు గారు, అదేవిధంగా స్థానిక సిఐ, ఎస్ఐ గారు, అదేవిధంగా ఆర్టీఓ క్రాంతి కుమార్ గారు రావడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతదేశం అభివృద్ధి చెందడంతో పాటు విశ్వగురు స్థానంలోకి వెళ్తుందని ఆశాభావం మేమందరం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు పేద పేదలు కావచ్చు, ప్రతి ఒక్కరి అన్ని రకాల వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈరోజు భారతీయ జనతా పార్టీ నినాదమైనటువంటి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటివి నినాదాలు మాత్రమే కాదు, ఇవి నాలుగు మూల స్తంభాలుగా ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అత్యంత విశ్వసనీయంగా ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకెళ్తున్నారు. ఈరోజు మనం చూసుకోవచ్చు భారతదేశం ఏ విధంగా అగ్రగామిగా వెళ్తుందో. వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్ల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇటీవల భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కోసం, దేశం కోసం, ధర్మం కోసం, ప్రజా సంక్షేమం కృషి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం 2 రోజుల్లోనే దాదాపు 2 నుంచి 3 కోట్ల వైపుగా దేశవ్యాప్తంగా నమోదు అవడం చూస్తుంటే నిజంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని ప్రజలు విశ్వసిస్తున్నారని చెప్పేసి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు భారత ప్రధాని గారిని పుట్టినరోజుని పురస్కరించుకొని పేద విద్యార్థులకు కావచ్చు, పేద మహిళలకు కావచ్చు, హాస్పిటల్స్ నందు అదేవిధంగా బ్రెడ్, పాలు, కూరగాయలు పంపిణీ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేశాం. ఈరోజు డోన్ అసెంబ్లీ బీజేపీ నాయకులందరూ హర్షించదగ్గ విషయం ఏంటంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
భారత్ మాతాకి. ముందుగా భారతదేశ ప్రజలందరికీ మా గౌరవ ప్రధాని మరి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ డోన్లో ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు హేమసుందరెడ్డి ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నందు అన్నదాన కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ డిఎస్పీ గారు, డోన్ సిఐ గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆర్టీఓ గారు ఈ కార్యక్రమానికి వచ్చి ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముందు నడిపించినటువంటి హేమసుందరెడ్డి గారికి బీజేపీ పార్టీ తరఫున, డోన్ శాఖ తరఫున మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.